ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి శాసనసభకు వెళ్లకుండా బయట ఢిల్లీలో నిరసన, లేకపోతే అమరావతిలో ఆర్థిక శాఖకు సంబంధించి ఆ శ్వేతపత్రానికి సమాధానం లాంటి రివర్స్ అటాక్ చేయటం, ఇవన్నీ మనం చూసాం. మీరు చేసేది ఏదో శాసనసభకు వచ్చేయచ్చు కదా, బయట ఎందుకు అని విమర్శలు కూడా ఆయన మీద ఉన్నాయి. శాసనసభకి వెళ్తే నాకు ఇంత సమయం అయ్యారు కదా, మరి ఇక్కడ కొన్ని గంటలు, 3 గంటలు 5 గంటలు మాట్లాడాడు అంటున్నారు. ఇంత సమయం అక్కడ ఎందుకు ఇస్తారు? ఖచ్చితంగా ఇవ్వరు కదా, ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టి నేను బయట నా వార్తలు నా ఇష్టంలాగా, నా ప్రకటన నా ఇష్టం అని ఆయన మీడియాని పిలిచి ఇవన్నీ చెప్పారు, చాలా చేశారు. అయితే అందులో ఆర్థికంగా ఉన్నవి అవి నేను నిన్న కొన్ని మాట్లాడాను. ఆ తర్వాత అప్పటికి ఇంకా పూర్తి అవ్వలేదు ఆయన గోష్ఠి. తర్వాత భాగంలో రాజకీయంగా ముఖ్యమైన అంశాలు అందులో ప్రస్తావనకు వచ్చాయి. అందులో కీలకమైంది ఢిల్లీలో నిరసన ప్రదర్శనకు అఖిలేష్ యాదవ్, తర్వాత సంజయ్ రౌత్, అన్నాడీఎంకే నుంచి తంబిదురై, ఆప్ నాయకులు వీళ్ళంతా వచ్చారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి నెమ్మదిగా ఇండియా కూటమికి దగ్గర అవుతున్నారు అని కొన్ని ఊహాగానాలు నడిచాయి. దానికి తగినట్టే వెళ్ళిన నాయకుల్లో కొంతమంది మీరు మాతో కలవండి అని ఆయన బహిరంగంగా ఆహ్వానించారు. ఆయన ఏమైతే అలా ఏం చెప్పలేదు, కానీ ఆయన నిన్న మీడియాతో మాట్లాడినప్పుడు ఒక ప్రతినిధి ఆ ప్రశ్న వేశారు, మీరు ఇలా పిలుస్తున్నారు, మీరు ఇండియా వైపు వెళ్తారా ఏంటి అని. సో దానికి జగన్మోహన్ రెడ్డి సమాధానం ఏంటి? ఖచ్చితంగా చెప్పాలంటే దాటవేత సమాధానం. ఆయన దాన్ని వదిలేసి వేరే విషయాలు మాట్లాడారు. కానీ అందులో ఒక స్పష్టత అయితే ఇచ్చారు, కాంగ్రెస్కు ఏది ప్రత్యేకంగా లేదని. మేము అందరినీ పిలిచాము, కాంగ్రెస్ను పిలిచాము, బీజేపీని పిలిచాము, సమాజ్వాదీని పిలిచాము, ఇంకా కొంతమందిని పేర్లు చెప్పారు. ఇలా కమ్యూనిస్టులను పిలిచామని చెప్పినట్టుగా లేరు. వీళ్ళందరినీ మేము పిలిచాము, వచ్చిన వాళ్ళు వచ్చారు, ఎవరు వచ్చినా మేము స్వాగతం చెప్తాం, వాళ్ళకు ధన్యవాదాలు చెప్తాము. మరి ఎందుకు రాలేదు కాంగ్రెస్ వాళ్ళు, ఎందుకు రాలేదో వాళ్ళు చెప్పాలి అని చెప్తూ కాంగ్రెస్ ముఖ్యమంత్రి, తెలంగాణ కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడుతో అనుసంధానం చేసుకుంటున్నారు, ఎన్డీఏలో ఉన్న చంద్రబాబుతో, బీజేపీతో ఉన్న చంద్రబాబుతో. మరి కాంగ్రెస్ పార్టీ దాన్ని ఎలా అనుమతిస్తుందో వాళ్ళు చూసుకోవాలి అని దాటవేశారు. అంటే ఏంటనమాట ఇక్కడ కాంగ్రెస్ను బీజేపీని కూడా పిలిచాము అని చెప్పడం ద్వారా నేనేమి కాంగ్రెస్ వైపు కాదు, అందరినీ మాకు మద్దతుగా పిలిచాము అని చెప్పడం మొదటిది. కాంగ్రెస్కి ఏం లేదు. రెండోది, విమర్శలు ఉన్నంతలో కాంగ్రెస్ మీదే చేశారు, బీజేపీ మీద చేయలే. అది చూడాలి మనం ఇక్కడ, అది కూడా గమనించగలుగుతాం మనం. ఎందుకు అంటే జగన్ ఏదో అటు నుంచి ఇటు మారిపోయాడు, ఇండియాకి దగ్గర అయిపోయారు అని కొంతమంది అలాంటివి కూడా రాశారు. ఇప్పుడు నితీష్ కుమార్ నీతి ఆయోగ్ రాకపోవటం, దీన్ని బట్టి అలాగే బీజేడీ కూడా ఇప్పుడు ఇండి తర్వాత ఎన్డీఏ రెండిట్లో లేని పెద్ద పార్టీల్లో బీజేడీ, వైసీపీ ముఖ్యమైనవి. ఇవి ఏదో మారుతున్నట్టుగా ఉందని జాతీయ మీడియా కూడా రాసింది, తెలుగు మీడియా కూడా రాసింది. దీన్ని బలపరిచే విధంగా జగన్ ఏమీ మాట్లాడలేదు. నేను కాంగ్రెస్నే కాదు బీజేపీని కూడా పిలిచాను అని ఆయన చెప్పారు. పైగా రేవంత్ రెడ్డిని ముందు పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ చంద్రబాబు నాయుడిని లేకపోతే ఎన్డీఏను బలపరుస్తుంది ఇక్కడ అనే మాట కూడా మాట్లాడారు. వాస్తవానికి అక్కడ షర్మిల ఆయన చెల్లెలు, ఆమె ఏపీసీసీ అధ్యక్షురాలుగా ఉన్నారు. కాబట్టి అక్కడ కుదరదని కొంతమంది షర్మిలకి ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే జగన్ ఇట్లా వస్తున్నారని కూడా ఊహాగానాలు ఎవరి ఎవరి కోణాలు వాళ్ళవి కదా. కాబట్టి అది జరగలేదు. ఇప్పుడు షర్మిల సేఫ్ అని కొంతమంది కొన్ని మీడియాలు కామెంట్స్ పెట్టాయి. ఇక షర్మిల సేఫ్ కాదా ఒకటి వేరే, కానీ జగన్ కానీ వైసీపీ కానీ ఒక్కసారిగా బీజేపీ నుంచి కాంగ్రెస్ వైపు వచ్చేసారు అనే ఊహాగానాలను ఆయన ఏమాత్రం బలపరచలేదు సరికదా, నమ్మకడ ఇద్దరూ ఒకటే అని చెప్పారు. కొద్ది గొప్ప కాంగ్రెస్ మీద విమర్శలు చేశారు. మూడవది, లోక్సభలో రాజ్యసభలో విజయసాయి రెడ్డి కూడా బీజేపీకి చంద్రబాబు నాయుడుకు మధ్యలో ఏదో క్విడ్ ప్రోకో ఉంది, అందుకే ఆయన గత ఆయన అవినీతి వ్యవహారాలు చర్చకు రాకుండా చర్య తీసుకోకుండా చేస్తున్నారని ఒక ఆరోపణ చేశారు. అటువంటిది జగన్ ఏం చేయలేదు. ఏ విధంగా చూసినా వైసీపీ బీజేపీతో ఏమీ చెడకూడదు అని చంద్రబాబు నాయుడు ఆయన్ను బలపరచడం అనేది ప్రధానంగా దాన్ని విమర్శిస్తున్నారు. కానీ బీజేపీని అయితే వాళ్ళు ఏమీ అనడం లేదు ఇప్పటికి కూడా. బీజేడీ కూడా బీజేపీకి సిగ్నల్స్ పంపించింది, సంకేతాలు పంపించింది. పాండ్యాన్ అనే అతన్ని మీరు తీసుకొని మా పార్టీకి ఎసరు పెట్టకపోతే మిమ్మల్ని బలపరచడానికి మాకేం అభ్యంతరం లేదని నవీన్ పట్నాయక్ ఒక వర్తమానం పంపించారని కూడా వార్తలు వస్తున్నాయి. నిజంగా బీజేపీని వీళ్ళు వ్యతిరేకిస్తే దేశ రాజకీయాల ఈక్వేషన్, సమీకరణాలు మారుతాయి, పొంతన పొత్తులు లేకపోతే పొందికలు కూడా మారుతాయి. కానీ అవకాశం లేకపోతే ఆ లక్షణాలు అయితే ఇందులో కనిపించట్లేదు. మరీ ఎక్కువ అంచనా అయిపోతుంది. వాళ్ళను బలపరచడానికి పిలిచారు, వాళ్ళు బలపరిచారు, మీరు మా దీంట్లోకి రమ్మన్నారు, ఆయన దాని మీద ఏమి స్పందించలేదు. అన్ని ఎవరినైనా పిలుస్తాము, ఎవరినైనా. ఇందులో మళ్ళీ సెక్యులరు, నాన్ సెక్యులరు, కమ్యూనల్ లేదా ఎన్డీఏ అలాంటి విశేషణ ఏమి అక్కడ పాటించలేదు అన్న అంశం మనం గుర్తించాల్సి ఉంటుంది. బీజేపీలో అయితే కనుక రాష్ట్ర నాయకులు కొందరు తీవ్రంగా విమర్శిస్తారు. కేంద్రం ఇప్పటి వరకు మధ్యస్థంగానే మాట్లాడుతుంది, తీవ్రంగా ధ్వజమెత్తింది పెద్దగా లేదు, పురంధేశ్వరిని మినహాయిస్తే. ఆమె కూడా రాష్ట్ర అధ్యక్షురాలు కదా. అందుకే నేను నిన్న ఎక్కడో చెప్పాను, సంథింగ్ ఏదో జరుగుతుంది ఢిల్లీలో, రాజకీయం అయితే జరుగుతుంది. కానీ జగన్ కానీ నవీన్ పట్నాయక్ కానీ ఇంతవరకు బయటపడి తామేదో బీజేపీ వ్యతిరేక శిబిరంలో చేరుతున్నట్టు మటుకు చెప్పిన దాఖలాలే లేవు.